ఏపీలో 2 గ్రాడ్యుయేట్, ఒక టీచర్స్ ఎమ్మెల్సీ స్థానానికి పోలింగ్ ముగిసింది. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పోలింగ్ సమయం ముగిసేసరికి పశ్చిమ గోదావరి జిల్లాలో 65% నమోదైనట్లు అధికారులు తెలిపారు. దీంతో పాటు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విశాఖపట్నం జిల్లాలో 87% పోలింగ్ నమోదైంది. ఎన్టీఆర్ జిల్లా ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ముగిసే సమయానికి 61% నమోదైంది. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విశాఖలో 87% పోలింగ్ నమోదవగా ఎన్టీఆర్ జిల్లాలో 61.99% నమోదైంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. ఉభయ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ 65% నమోదైంది. ఇక ఎన్టీఆర్ జిల్లాలో 61.99% నమోదైంది. ఇక పోలింగ్ సరళికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి విజయ్ చంద్రన్ సిద్ధంగా ఉన్నారు. Vijay,
ఆంధ్రప్రదేశ్లో 3 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఎన్నికలైతే కనుక దాదాపు ప్రశాంతంగానే జరిగాయని చెప్పొచ్చు. ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి అయితే కనుక అక్కడ ఓటర్లు కూడా నుంచి మంచి స్పందన వచ్చిందని చెప్పొచ్చు. 79% పైగానే, అంటే దాదాపు 80% పైగానే అక్కడ ఇప్పుడు మన ఉన్నటువంటి సమాచారం వరకు అయితే కనుక పోలింగ్ పర్సెంట్ జరిగింది. ఈ కృష్ణా గుంటూరుకు సంబంధించి అయితే కనుక దాదాపు 70% గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించిన పోలింగ్ పర్సెంట్ జరిగింది. అలాగే తూర్పుగోదావరి, అదే ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి అక్కడ కూడా మంచి పోలింగ్ పర్సెంటేజ్ ఇంకా జరిగిందని చెప్పొచ్చు. అక్కడ కూడా దాదాపు 68% దాకా పోలింగ్ పర్సెంటేజ్ జరిగినట్టుగా మనకు సమాచారం అందుతోంది. ఇంకా దీనికి సంబంధించిన ఫైనల్ రిపోర్ట్ రావడానికి ఇంకా ఒక అరగంట దాకా పట్టే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు చూస్తే కనుక ఈ కృష్ణా గుంటూరుకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ అధికార పార్టీ ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థి అలపాటి రాజాకి సంబంధించినటువంటి అనుచరులు పెద్ద ఎత్తున వారు ఆ అక్రమాలకు పాల్పడ్డారు అని చెప్పేసి లక్ష్మణరావు అభ్యర్థి ఆయన పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఆయన ఆరోపణ చేయడం జరిగింది. ప్రధానంగా ఈ పల్నాడులో తమకు సంబంధించినటువంటి ఏజెంట్లను బయటకు పంపించారు అని చెప్పేసి ఆరోపించారు. అంతేకాకుండా మంగళగిరిలో ఆయన కుమారుడు వారి డ్రైవర్ మీద ఆ కూటమికి చెందినటువంటి అభ్యర్థి అలపాటి రాజాకి సంబంధించినటువంటి అనుచరులు దాడికి ప్రయత్నం చేశారని చెప్పేసి కూడా ఆరోపణలు చేయడం జరిగింది. అలాగే ఈ తెనాలి పలు చోట్ల అక్కడ ఆ దొంగబోటు విచ్చలవిడిగా వేసే ప్రయత్నం చేశారు. వీటన్నిటి కూడా ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్తున్నాము. ఇప్పటికే ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు కూడా చేశామని చెప్పేసి లక్ష్మణరావు ఆరోపణలు చేశారు. అయితే అలపాటి రాజా మటుకు ఎన్నికలు సక్రమంగా జరిగాయి, మంచి మెజార్టీతో గెలుస్తామని చెప్పేసి ఆయన ఆత్మవిశ్వాసం వ్యక్తం చేయడం జరిగింది మీడియాతో. ఇంకా ఈ ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి చూస్తే కనుక అక్కడ ఆ కూటమి అభ్యర్థి అక్కడ రాజశేఖర్ పలు అక్రమాలకు పాల్పడ్డాడు, ఓటర్లకు డబ్బులు పంపిణీ చేశారని చెప్పేసి మాజీ ఎంపీ హర్షవర్ధన్ ఆరోపణ చేయడం జరిగింది.
okay,
ఆయన కుమారుడు సుందర్ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. ఆయన ఇప్పటికే అక్కడ అధికారులకు దీనికి సంబంధించి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంకా ఈ మొత్తానికైతే ఎటువంటి గొడవలు అయితే జరగకోకుండా అయితే కనుక ఈ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని చెప్పొచ్చు. అయితే కొంత ఈ ఎన్నికల కమిషన్ కు ఆరోపణలు అయితే కనుక మిగిలిన అభ్యర్థులు అయితే చేయడం జరిగిందని చెప్పొచ్చు. బలరాం.
right, thank you Vijay.